ప్రతిమను విరగొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమాయను. సర్వభూతలమంత మహాపర్వతమైంది. ఆ చిన్న రాయి ఆ ప్రతిమను పగలగొట్టి నుజ్జు నుజ్జు చేసేసింది. కానీ ఆ రాయి పెరిగి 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 సర్వభూతలమంతా భూమి అంతా కూడా వ్యాపించినట్టుగా మనం చూస్తున్నాం. అదే కిందికి వచ్చినప్పుడు 44వ వచనంలో, ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికెన్నటికీ నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నింటిని పగలగొట్టి నిర్మూలము చేయును, కానీ అది యుగ యుగముల వరకు నిలుస్తుంది. యుగ యుగముల వరకు నిలుస్తుంది. ఒక రాజ్యము స్థాపించబడుతుంది. ఆనాడే ఒక ప్రవచనం. ఈ రాజ్యము సర్వభూతలమంతా వ్యాపిస్తుంది. ఎంతమంది అయితే ఇందులో చేరతారో వారందరూ కూడా యుగ యుగములు నిత్యము ఆయనతో పాటుగా నివాసం చేస్తారు. ఎంతమంది అయితే ఆకర్షించబడతారో, ఎంతమంది అయితే క్రీస్తు వారిని అంగీకరిస్తారో వారందరూ కూడా యుగ యుగములు నివాసం చేస్తారు. ఇది పరలోక రాజ్యముతో పోల్చబడిన ఈ ఒక చిన్న ఆవగింజ.